హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెని చపాతీ కర్రతోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చూపించే టిప్స్ పాటించి చేశారంటే జొన్న రొట్టె పగులు రాకుండా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వస్తుందండి. జొన్నల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు అధిక శాతం ప్రోటీన్ ఉండటం వల్ల జొన్నలు రోజు మన డైలీ డైట్లో తీసుకోవడం వల్ల బలంగా ఉంటారనమాట. అంతేకాదండి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నీళ్ళు కొలుచుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను కప్పుతోటి మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి కొలుచుకొని తీసుకోవాలనుకున్నామో అదే కప్పు వాడాలండి. ఇప్పుడు వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ మనం కప్పులతోటి మూడు కప్పులు తీసుకున్నాను కదా, ఇప్పుడు అదే కప్పులోకి పై వరకు, అంటే పిండి ఎలా తీసుకోవాలంటే పై దాకా తీసుకోవాలన్నమాట. మనం వాటరు లెవెల్గా తీసుకున్నాం కదా, ఈ పిండి మాత్రం కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇది ఇప్పుడు మనం రొట్టి పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కలపడంలోని వాటర్ తీసుకోవడంలోనే ఉందండి.
అంటే వాటర్ ఎంత తీసుకున్నా ఈక్వల్గా పిండి అయితే తీసుకోకూడదు, వాటర్ కొంచెం తక్కువగా తీసుకోవాలి.
ఈ కలిపేటప్పుడే జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకుండా స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు తీసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఎక్కువ వేడిగా ఉంటే చేయి కాలుతుంది. లైట్గా చల్లారిన తర్వాత వాటర్లో చేయిని డిప్ చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. ఇది లైట్ వేడిగానే ఉండాలండి, మరీ చల్లగా అయిపోయినా సరే రొట్టి రాదు. ఇలా వాటర్ని డిప్ చేసుకుంటూ ఒత్తుకోవడమే. జొన్న రొట్టి చేయడం రాదు అనే వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే చాలా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారండి. చాలా బాగా వస్తుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. రొట్టి చేసుకోవాలనుకున్నప్పుడు ఇది కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేతిని వాటర్లో తడుపుకుంటూ మనం పిసుక్కోవాలి. చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మనం చపాతీకి కొంచెం వాటర్ ఎక్కువైనా తక్కువైనా అది చపాతీలు వచ్చేస్తాయి. ఇదైతే అస్సలు రాదనమాట. దీనికి చాలా బాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. అది వేడి నీళ్ళల్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఎంత పిండి కావాలో అందులో నుంచి అంత పిండి ముద్ద తీసుకొని మళ్ళీ దానిపైన మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు తీసుకున్న పిండి ముద్దకి వాటర్ని చే చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ మళ్ళీ ఒత్తుకోవాలండి. ఒక్క పది నిమిషాల పాటు ఇలా బాగా ఒత్తుకోవాలి. ఎంత బాగా ఒత్తుకుంటే రొట్టె అనేది అంత బాగా వస్తుంది. ఈ జొన్న రొట్టెకి పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ రెసిపీని కూడా తొందరలోనే పోస్ట్ చేస్తానండి, అది కూడా చూడండి. ఇప్పుడు ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత దీనికి ఇంకా బాగా పర్ఫెక్ట్గా జొన్న రొట్టె రావాలంటే దానికోసం ఒక టిప్ అయితే చెప్తాను.
ఏం లేదు, ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడుగ్గా మనం పాముకోవాలి చేత్తోటి. ఈ విధంగా చేశారంటే జొన్న రొట్టె జొన్న ఆ పిండి అనేది బాగా సాగి జొన్న రొట్టె బాగా వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. యాజ్ it is వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే జొన్న రొట్టె పగుళ్ళు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక్క పది నిమిషాల పాటు బాగా ప్రతి పిండి ముద్దకి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దాన్ని ఇలా చేత్తో రౌండ్గా నొక్కేసుకున్న తర్వాత కొంచెం పిండిని దీని మీద జల్లుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జరుపుకుంటూ చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ అండి, ఇదేం పెద్ద కష్టమైన పని కాదు. అలా చేసే కొద్దీ చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. రానిదంటూ ఏమీ లేదు, ట్రై చేసామంటే చాలా సింపుల్. ఆ తర్వాత కొట్టుకోవడం వచ్చిన వాళ్ళు ఇలా చేత్తో కొట్టుకుంటూ పిండి జల్లుకొని కొట్టుకుంటూ ఒత్తేసుకోవచ్చు. అది రాని వాళ్ళ కోసం
చపాతీ కర్రతో చపాతీలు ఎలాగైతే ఒత్తుకుంటామో అలా ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇదేం పెద్ద కష్టం కాదు. అదంతా కూడా మనం ప్రతి పిండి ముద్ద తీసుకున్నప్పుడు ఒత్తుకోవడంలోనే ఉంటుంది.
కొంత రౌండ్ షేప్ వచ్చేంత వరకు నేను ఒత్తుతున్నాను. మీకు అలా కొట్టడం ఒత్తడం రాదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా చపాతీ కర్ర పెట్టుకొని రోల్ చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు దీని మీద చపాతీ కర్ర పెట్టుకొని ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా సింపుల్గా పగుళ్ళు రాకుండా బాగా రావాలంటే బాగా ఒత్తుకోవాలండి. నేను వీడియోలో చూపించాను కదా, అదే విధంగా ఎక్కువసేపు ఒక పది నిమిషాల పాటు ప్రతి చపాతీ ప్రతి రొట్టి ముద్ద తీసుకున్నప్పుడల్లా ఒత్తుకోవాలి. ప్రతి రొట్టె పిండికి కూడా ఒత్తుకోవాలన్నమాట. ఒకేసారి ఒత్తేసి ఉంచుకోకూడదు. ఇలా కాల్చేటప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని ఒత్తుకొని చపాతీ కర్రతో ఈజీగా మనం రోల్ అనేది చుట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను డైలీ నైట్ డైట్లోకి ఇదే చేస్తాను. హెల్త్కి చాలా మంచిది, చాలా బలం అన్నమాట.
జొన్న రొట్టె గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది. అంతేకాదు పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు డైలీ డైట్లో జొన్న రొట్టె తీసుకోవాలి, చాలా మంచిది ఇది. అంతేకాదండి, రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేస్తుందన్నమాట. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని అప్పుడు రొట్టె వేసుకోండి. రొట్టె వేసిన తర్వాత వాటర్లోని ఒక క్లాత్ని డిప్ చేసుకొని క్లాత్ బాగా తడిచిన తర్వాత దాంతో పైన ఒత్తుకోవాలి. చాలామంది నీళ్ళు జల్లుతారు, కానీ నేను నీళ్ళు జల్లను, ఇలా క్లాత్ని తడిపేసుకొని ఒత్తేసుకుంటాను. దీనివల్ల ఏంటంటే మనకి రొట్టె పొడిబారిపోకుండా అట్టల్లా కాకుండా చాలా మెత్తగా వస్తాయండి. చాలామంది చేస్తారు, అట్టల్లా ఉంటాయి, తినబుద్ధి కాదు. అలా కాదు, ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చేయండి. చాలా మెత్తగా రొట్టెలు అనేవి చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడాని. ఒక్క రెండు నిమిషాలకి టర్న్ చేసుకొని తిప్పారంటే బాగా పొంగుతాయి, చాలా బాగా వస్తాయి.
మళ్ళీ కావాలనుకుంటే వాటర్ తోటి క్లాత్ని డిప్ చేసుకుంటూ తడుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా జొన్న రొట్టె అనేది చేసుకోవచ్చు. నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగా మెత్తగా వస్తాయి.
ఫస్ట్ టైం చేసేవారైనా సరే చాలా సింపుల్గా చేసుకోవడానికి కొన్ని టిప్స్తో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగా వస్తాయండి, తప్పకుండా ట్రై చేయండి. అంతే, ఇదే విధంగా అన్నీ కాల్చేసుకోవడమే. మనం ప్రతి రొట్టి కాల్చుకునే ముందే ఒత్తుకోవాలి. ఒత్తేసి ఒక దగ్గర పెట్టుకొని కాల్చుదామంటే ఇది అవ్వదు, పగిలిపోతాయి. అలా కాకుండా ప్రతి ఒక్కటి ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. దేనికి దానికి సపరేట్గా చేసుకోవాలన్నమాట, ఒకేసారి కలిపి చేయడానికి అవ్వదు. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, ఇలా పా బాగా పొంగుతాయి, చాలా మెత్తగా వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.